Rajahmundry ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ప్రసన్నశ్రీ ఈ రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఏపీలోని యూనివర్సిటీల్లో తొలి ఎస్టీ మహిళగా ఈ యూనివర్సిటీలోని వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే గమ్మత్తైన విషయం, ఇక్కడ స్టూవర్టుపురం నుంచి గ్రామంలో జన్మించి అక్కడి నుంచి అక్కడ డిప్యూటీ కలెక్టర్ జాబ్ వచ్చినప్పటికీ కూడా అది కూడా వదులుకుని ఉపాధ్యాయ వృత్తి మీద మక్కువతోటి ఈ ప్రొఫెషన్లోకి రావడం జరిగింది. అయితే ఈ సువర్టుపురంలోని అందరూ దొంగలే ఉంటారు, అక్కడ అందరూ కూడా తప్పులు తప్ప ఇంకెవరు ఉండరు అనేది ఒక భావన అనేది ప్రజల్లో ఒక భావన క్రియేట్ అయింది. అటువంటి స్థలంలో నుంచి ఒక ఉపాధ్యాయ వృత్తిగా బాధ్యతలు చేపట్టి నేడు Rajahmundry ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఇక్కడ వచ్చి బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆమె ఫీలింగ్స్ ఏంటి ప్రసన్నశ్రీ, ఏ రకంగా ఇప్పుడు అక్కడ నుంచి వచ్చానని చెప్పి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎలాగా ఆమె ఇక్కడ ఏ విధంగా బాధ్యతలు నిర్వహిస్తారనేది అడిగి తెలుసుకుందాం. మేడం, కంగ్రాట్స్ మేడం, మీకు ఎలాగా ఇక్కడ జాయిన్ అవటం అది ఎలాగ ఉన్నది? మీరు స్టూవర్టుపురం నుంచి వచ్చారు, ఒక భావన ఉన్నది ప్రజల్లో అందరిలోని, ఆ దొంగల ప్రాంతం, అక్కడ అందరూ దొంగలే ఉంటారనేది. ఆ ప్రాంతం నుంచి వచ్చిన మహిళగా ఈ స్టేజిలో ఉండి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు?
ఫస్ట్ నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు I'm grateful to you. ఒక చిన్న కరెక్షన్, మా పూర్వీకులది స్టూవర్టుపురం తప్ప నేను ఆ ఊర్లో పుట్టలేదు. ఎవరికైనా సరే ఒక మంచి పని జరుగుతుంది, ఆ వ్యక్తి ఆ మంచి పొజిషన్ ఆ వ్యక్తికి ఇస్తున్నారు అని అంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎలివేషన్ లైఫ్లో మనం అందరం ఉన్న స్టేజ్ కంటే ఇంకా మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటాం కదా. సో నేను కూడా అలాంటి ఫీలింగ్లోనే ఉన్నాను. ఇంకా హ్యాపీగా ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే, నిజమే ఏమంటారు, ఏపీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా, బ్రిటిష్ రాష్ట్రం మద్రాసు రాష్ట్రం నుంచి మనం విడిపోయినప్పటి నుంచి కూడా ఇంతవరకు ట్రైబల్ ఉమెన్ని వైస్ ఛాన్సలర్గా ఏ గవర్నమెంట్ పెట్టలేదు. మన టీడీపీ మన కూటమి గవర్నమెంట్ ఈ పొజిషన్ వైపు, ఈ ఫేజ్ వైపు ఆలోచన అడుగులు వేసి నన్ను ఈ ప్లేస్లో కూర్చోబెట్టే అవకాశాన్ని నాకు ఇచ్చారు. I'm grateful to them for that. తర్వాత నేనేం చేయాలనుకుంటున్నాను, ఏం చేస్తాను అన్నది మీరు చూస్తూ ఉంటారు రానున్న రోజుల్లో. ఇప్పటికైతే నా వర్క్షీటు డ్రాఫ్ట్ కాన్సెప్ట్లోనే ఉంది. ఎందుకంటే నేను వేసుకున్నటువంటి కాన్సెప్ట్కి ఇక్కడ ప్రాక్టికల్గా నేను ఆ రెండు కొరిలేషన్ చేసుకుంటే తప్ప ఏం చేయాలి, ఎలా చేయాలన్నది ఆలోచించి నేను మీకు చెప్తాను.
అయితే మీకు ఇప్పటివరకు ఎటువంటి అవార్డులు వచ్చినాయి మీకు?
ఒక్కసారి నేను చెప్పాలంటే కనుక నేను చాలా సంవత్సరాలు అంటే దాదాపు ఒక 37 years, 36 years నుంచి కూడా గిరిజన ప్రాంతాల్లోనే ఉన్నాను. నేను first woman in the world, గిరిజనులకి అక్షరాలు రాసినటువంటి, అక్షరాలు తయారు చేసినటువంటి first woman in the world అనమాట.
లిపి.
లిపి తయారు చేశాను దాన్ని. అందుకంటే ట్రైబల్స్కి ఇప్పటి వరకు మౌఖికంగానే భాషలు ఉన్నాయి, కానీ రిటర్న్ ఫార్మాట్ ఆఫ్ లాంగ్వేజ్ లేదు. సో వాళ్ళకి మన తెలుగులాగే వాళ్ళకి భాష ఉంటేనే కదా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు ఇంకా మన వైపు మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అయితే కాలక్రమంగా ఏమైపోయిందంటే స్టేట్ డామినెంట్ లాంగ్వేజెస్, ఇప్పుడు telugu ఉందనుకోండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రకరకాల ట్రైబల్స్ వాళ్ళు వాళ్ళకున్న లాంగ్వేజ్ని మర్చిపోయి, బలవంతంగా మౌఖికమైనటువంటి లాంగ్వేజ్ని మర్చిపోయి వాళ్ళు స్టేట్ డామినెంట్ లాంగ్వేజ్ని మాట్లాడుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, మీ కల్చర్ మారిపోతుంది, మీ ట్రెడిషన్ మారిపోతుంది, మీకున్నటువంటి సిస్టమ్ మారిపోతుంది. నేనేమంటానంటే మనం భారతదేశంలో we are citizens of this great land. మన గ్రేట్నెస్ ఏంటంటే భారతదేశంలో డైవర్సిటీలో unity in diversity and diversity in unity. So రకరకాలైనటువంటి ప్రజలు తెగలు ఉన్నటువంటి ఒక వండర్ఫుల్ ల్యాండ్ అనమాట ఇది. సో ఎవరు ఎవరి ట్రెడిషన్స్ని ఎవరి కల్చర్స్ని వాళ్లే కాపాడుకోవాలి. మీరు మీ ట్రెడిషన్ కనుక కాపాడుకోలేకపోతే మీ ఉనికి లేదు కదా. ప్రతి వ్యక్తికి వాళ్ళ ఉనికిని, వాళ్ళ ఐడెంటిటీని, వాళ్ళ ఫోర్స్ ఆఫ్ ట్రెడిషన్స్ని దాచుకోవాలి.
అండ్ మీ పరిశోధనలకు ఎటువంటి అవార్డు ఇచ్చారు?
చాలా అవార్డ్స్ వచ్చినాయి బాబు.
2022 2022లో రాష్ట్ర ప్రభుత్వం.
2022లో highest civilian award for women, Nari Shakti అన్న అవార్డుని రాష్ట్ర ప్రభుత్వం నన్ను రికగ్నైజ్ చేసింది, గవర్నమెంట్, నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్. సో వాళ్ళు నాకు ఈ అవార్డుని 2021 సంవత్సరానికి ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా ఇచ్చారు. దీని పేరు నారీ శక్తి.
మీ తాతగారితో కలిసి స్టూవర్టుపురంలో అక్కడ దొంగలు ఉన్నారు, అది కాదు అనేది భావన ప్రజల్లో పోగొట్టడానికి మీరు ప్రయత్నించారని తెలిసింది. ఏ రకంగా ప్రయత్నించారు?
మీకు ఎవరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో నాకు తెలియదు, కానీ నేను 6 నెలల పాపప్పుడు మా తాతగారు చనిపోయారు. సో మా తాతగారు తన బ్రతికి ఉన్న కాలంలో he was a school teacher, head master. ఒక టీచరు ప్రపంచానికి ఎంత మెసేజ్ ఇవ్వగలడు అంటే ఒక ఉన్నతమైనటువంటి విలువలు కలిగిన బిడ్డల్ని తయారు చేయగలడు. మా గ్రాండ్ ఫాదర్ అది చేశారని నేను నమ్ముతున్నాను.
సో తనకున్న పరిధిలో ఆ లోకల్గా ఉన్నటువంటి మనుషుల్ని దొంగతనం అన్నది చేయకూడదు, మనం ఎప్పుడు కూడా సెల్ఫ్ రిలయంట్గా ఉండాలి అని వారు చెప్పారని మా గ్రాండ్ మదర్ చెప్పింది, మా నాన్నగారు చెప్పారు. నేను అది ఎప్పుడు ఆ ఫీలింగ్స్ నా మనసులో గట్టిగా ఉన్నాయి. సో మనం ఈ జీవితానికి అంటే 84 లక్షల జన్మల తర్వాత వచ్చినటువంటి ఈ మానవ జన్మని మనం అవతల వ్యక్తికి మంచి చేయగలిగితే మన జన్మకి సార్థకత అనేది ఉంటుంది.
అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని ఎందుకు అడిగానంటే, యూనివర్సిటీలో కూడా, నన్నయ్య యూనివర్సిటీలో చాలా అవకతవకలు కానీ అక్రమాలు కానీ ఇవన్నీ చోటు చేసుకున్నాయి. వీటిని ఎలాగ వైస్ ఛాన్సలర్గా మీరు ఎలా అరికడతారు? ఇంకా నకిలీ ప్రొఫెసర్స్ ఉన్నారని కొన్ని కేసులు కూడా నడుస్తున్నాయి కోర్టుల్లో. వీటిని ఎలా అరికడతారు? దీన్ని ఎలా ముందుకు తీసుకుంటారు?
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అన్న ఈ కుటుంబానికి ఈరోజే వచ్చినటువంటి వ్యక్తిని నేను. మీ ఇంట్లో గొడవలు లేవా? ఉంటాయి కదా. మీ తమ్ముడు మీ మాటలు వింటాడా? మీ అన్నయ్య మీ మాట వింటారా? అలాగా చిన్న చిన్నవేవో ఉన్నాయి. వాటన్నిటినీ సర్దుకొని ఇప్పుడు సొసైటీలో అంటేనే society is a combination of so many people, different మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తులు, రకరకాల అల్లరి పనులు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చెప్తాం, వాళ్ళ సిస్టమ్ని కరెక్ట్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అందరినీ కరెక్ట్ చేయడానికి కాదు కదా వైస్ ఛాన్సలర్ ఉండేది. ఎవరైనా తప్పు చేస్తున్నారు అని మాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి మాకున్న ఫ్రేమ్వర్క్లో వాళ్ళు తప్పు చేస్తున్నారని అంటే వాళ్ళు ఈ క్యాంపస్లో ఉండే అర్హత వాళ్ళకు ఉండదు. They have to leave. Fake అని అంటారా? ఏ రోజు ఎవరైనా ఫేక్గా ఉన్నారని మాకు అది ప్రూవ్డ్ సిస్టమ్ కనుక తెలిసిందంటే తప్పదు, they have to leave. ఇక్కడ ఉండాలి అని అంటే జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ ఉండాలంటే నిజాయితీగా ఉండాలి, ఇక్కడ ఉండాలి అంటే తప్పు చేయకూడదు, ఇక్కడ ఉండాలంటే పద్ధతిగా ఉండాలి, ఇక్కడ ఉండాలంటే డిసిప్లిన్గా ఉండాలి, ఇక్కడ ఉండాలి అంటే ఆనెస్టీగా ఉండాలి, ఇక్కడ ఉండాలంటే పంచువల్గా ఉండాలి, ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ వైస్ ఛాన్సలర్.
కుటుంబ వ్యవస్థలో ఉన్నట్టు ఏ రకంగా ఏ అయితే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో అదేవిధంగా ఇక్కడ ఈ యూనివర్సిటీలో కూడా అటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే నేను పరిష్కరిస్తాను, కృషి చేస్తాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇప్పుడు వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ మట్టికి వచ్చిన తర్వాత ఎటువంటి అవతవకలకు తావు లేకుండా నేను పనిచేస్తాను. ఇక్కడి నుంచి కూడా అందరూ కూడా డిసిప్లైన్గా అందరూ పనిచేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి మేడం ప్రసన్న శ్రీ గారు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, NTV, Rajahmundry.